లోపల
లోపల రెండు వెళ్తున్నాయి. ఇంకా ట్యూబ్ లైట్, ట్యూబ్ లైట్ అది.
వెలిగే ఉన్నాయా? చూడండి, విజయదుర్గ భవాని దేవాలయం మందమర్రిలో ఈరోజు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఉంది. ఎందుకు ఏమిటి అనేది మనం అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా మీరు, జయదుర్గమ్మ తల్లి దుర్గమ్మాలయం మందమర్రి మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గరలో ఈ ఆలయం ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు ఏంటిది అనే వివరాలు మనము అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. చూడండి ఇక.
వాళ్ళిద్దరం కలిసి వచ్చేది. ఇగో నేను ఈడ పోతా,
ఉంటాడు.
మాల వేసుకున్నప్పుడు మస్తు.